దేవుని నామానికి మహిమ కలుగును గాక. అందరూ బాగున్నారండి? ఉదయకాలం ప్రార్థన చేసుకుంటున్నారా? మీ అందరి కొరకు మేము ప్రార్థన చేస్తున్నాం. వీలైనంత వరకు కొత్తగా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు మంచి ఆత్మీయ సందేశాలను మీరు వినండి, వాగ్దానాలు వినండి, ఇతరులకు షేర్ చేయండి. కాబట్టి ఈ రోజున ఆ దేవుని యొక్క వాగ్దానాన్ని, దేవుని యొక్క వాగ్దా వాక్యాన్ని మనము ధ్యానించుకుందాం. నూట పంతొమ్మిది కీర్తనలు నూట నలభై మూడవ వచనం. శ్రమయు వేదనయు నన్ను పట్టి ఉన్నవి, అయినను నీ ఆజ్ఞలు నాకు సంతోషము కలుగజేయుచున్నవి. ఆమేన్. చక్కటి మాట కదండి. నిజంగానే దావీదు కీర్తనలో అన్ని అన్ని అధ్యాయాల కన్నా, అన్ని ఆ యొక్క అన్నిటికన్నా కూడా పెద్ద వాక్యము, ఆ మంచి వాక్యాలు ఉండేది దావీదు కీర్తన అండి. నిజంగానే ఈ వా ఈ కీర్తనల గ్రంథంలో నేను అప్పుడప్పుడు దీన్ని చదువుతూ, రోజు చదువుతున్నప్పుడు నాకు అనిపిస్తూ ఉంటుంది, నిజంగానే దేవుడు ఎంత గొప్పవాడు, ఆ వెర్రివాడైనా, అసలు ఏమి తెలియని వాడైనా, ఆయన గొర్రెలు కాపరైన దావీదు గారిని అంత గొప్పగా హెచ్చించడానికి కారణం ఏమని అనుకుంటే, ఆయన ఎంతో దేవుణ్ణి స్తుతించేవాడు, ప్రేమించేవాడు మనస్ఫూర్తిగా. కాబట్టి ఈరోజు దేవుని వాగ్దానం చూసినట్లయితే శ్రమయు వేదనయు, కొన్ని సందర్భాల్లో శ్రమ ఈరోజు ఉన్నట్టు రేపు ఉండకపోవచ్చు, రేపు ఉన్నట్టు వచ్చే వారం ఉండకపోవచ్చు. పరిస్థితులు మారుతూ ఉన్నాయండి. ఎప్పుడు ఎలా అవుతుందో అర్థం కావని స్థితిలో ఉన్నాం. అయితే శ్రమ అనేది వస్తున్నప్పుడు మన చేతగాని వాని వల్లే ఉండడం కన్నా కూడా మనము దేవుని ఆజ్ఞలు ఒకసారి జ్ఞాపకం చేసుకోవాలి. హల్లెలూయా. శ్రమ వచ్చినప్పుడు కృంగిపోయిన వారిని ఏమంటారంటే చేతకాని వాడు, చేతకాని దానిగా మనం ఉంటాం. కాబట్టి శ్రమ అనేది వచ్చినప్పుడు మనం గొప్ప స్థితికి ఎదు ఎదుగుతామండి. శ్రమ చాలామంది అనుకుంటారు, శ్రమ వద్దు, ఆశీర్వాదమే కావాలి, సంతోషమే కావాలంటే, సంతోషం ఉంటే మనము గొప్ప వాళ్ళు అవ్వలేమండి, అభివృద్ధి చెందలేం, ఆత్మీయంగా ఆరోగ్యంగా అభివృద్ధి చెందలేం. కానీ ఎప్పుడైతే శ్రమ, వేదన, కొన్ని సందర్భాల్లో కష్టాలు, దుఃఖాలు వస్తాయో ఆ టైంలో దేవుని దగ్గర అయినప్పుడు, మనం ప్రార్థన చేస్తున్నప్పుడు ఇంకా కొన్ని అద్భుతకరమైన మేలులు మనము చూస్తాం. ప్రియ దేవుని బిడ్డలారా, శ్రమతో ఉన్నారా? ఏ శ్రమతో ఉన్నారో కానీ మాకైతే తెలియకపోవచ్చు, కానీ మీరు ఏ స్థితిలో ఉన్నారో, ఏ శ్రమలో ఉన్నారో మీకు బాగా తెలుసండి. లేదా వేదన పడుతున్నారా, లేదా నీ కుమారుడు చనిపోయాడనో, లేదా నీ మీ భర్త చనిపోయాడనో, లేదా నీ కుటుంబంలో కలహాలు ఉందనో, గొడవలు ఉన్నాయనో, లేదా ఏదో ఏదో ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నాను, వేదన పడుతున్నారా, ఎలాంటి స్థితి అయినా సరే దేవుడు మీ యొక్క ప్రతి ఒక్క ఆజ్ఞను నువ్వు పాటించినప్పుడు, ప్రతి ఆజ్ఞలు మీరు తలంచుకున్నప్పుడు ప్రతి విషయంలో దేవుడు మీతో ఉంటాడండి. ప్రార్థన చేసుకుందాం. తండ్రి, అవును ప్రభా, ఎంతోమంది నా ప్రభా ఉదయకాలం మందునైనా వాగ్దానం ఇచ్చినారు ప్రభా. వాళ్ళ జీవితంలో నూతన కార్యాలు, గొప్ప కార్యాలు, అద్భుత కార్యాలు జరుగును గాకనైనా. ఎవరైతే నా ప్రభా శ్రమ చేత బాధపడుచున్నారు, లేదా వాళ్ళ కుటుంబంలో ఉద్యోగం లేదనో, లేదా గర్భఫలం లేదనో, లేదా కొరతలు ఉన్నాయనో, గర్భఫలం లేదనో, వివాహం కాలేదనో, తండ్రి బిడ్డల వల్ల శ్రమలో ఇబ్బందిలో ఉన్నారేమోనైనా వారిని బలపరిచిన తండ్రి. వేదనతో కృంగిపోతున్న వారిని లేవనెత్తునైనా ప్రభా. అనారోగ్యంతో ఎవరైతే ఉన్నారో వాళ్ళు స్వస్థపరచండి యేసయ్యా. తండ్రి, ఇదిగో ఇదిగో నా ప్రభా, పగిలి ఎండ దెబ్బ తగలకుండా ప్రతి ఒక్క బిడ్డల్ని కాపాడమని ప్రార్థన చేస్తున్నాం, ప్రతి ఒక్కరిని నడిపించమని ప్రార్థన చేస్తున్నాం నైనా. ఇదిగో యేసయ్యా, పరిశుద్ధాత్మ ఉద్యోగం లేని బిడ్డలకు ఉద్యోగం దయచేయండి, వివాహం కాని బిడ్డలు వివాహం జరిగించండి. ఈరోజు బర్త్డే మ్యారేజ్ చేసుకున్న ప్రతి బిడ్డలు దీవించమని యేసు నామములో ప్రార్థన చేస్తున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord.